ప్రపంచంలోనే నిలబెట్టినటువంటి వ్యక్తికి బీఆర్ఎస్ పార్టీ ద్వారా పదవులు పొంది అమ్మా అయ్యా అనేసి తిరిగినటువంటి వ్యక్తులు మొన్న మరి అటువంటి మన తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారికి మరి ఇక్కడ వారి శవయాత్రను చేయడం జరిగింది. అది చాలా దురదృష్టకరం. వారికి ఒకటే నమ్మకం ఉందన్న రవిచంద్రన్న, మీరే గమనించాలి. ఎందుకంటే మొన్నటి వరకు కొంతమంది మన పార్టీలో ఉన్న పెద్దలే కొమ్ము కాచారు. వాళ్ళు ఇప్పుడున్నటువంటి క్యాడర్ అందరినీ కూడా మళ్ళీ మేమే, మళ్ళీ వాళ్ళు వచ్చినా మేమే ఉంటాం తప్ప మీరెక్కడ కనబడతారు అన్న కాడికి మళ్ళీ అవే మాయ మాటలు చెప్తా ఉన్నారు. బిడ్డ, ఈ రోజే చెప్తున్నాను ఇదే వేదిక మీద నుంచి, హరిప్రియ ఉన్నంత కాలము మళ్ళీ మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీలోకి అడుగు పెట్టకుండా చూసుకునే బాధ్యత మాది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్నటి వరకు ఏవో కొద్ది గొప్ప ఆశలు ఉంటుండేనేమో, ఎప్పుడైతే కేసీఆర్ గారు ఈ తెలంగాణని సాధించి పెట్టిన వ్యక్తికి మీరు చేసినటువంటి పని ఏదైతే ఉందో ఆ రోజే మీకు కూడా బీఆర్ఎస్ పార్టీలో తలుపులు మూసుకుపోయినాయి. బీఆర్ఎస్ పార్టీలో రావాలన్న ఆలోచన కూడా మీరు సమాధి చేసుకోవాలి అనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ ఇదే డిపార్ట్మెంట్ ని పెట్టి మరి ఇక్కడ ఉండేటటువంటి మన ఎస్సీ సోదరులని మీరు ఎట్లా విగ్రహ
గురించి కొట్లాడండి, కానీ ఇక్కడ ఏదో చిల్లర పంచాయతీలు చేయవద్దు. మేమున్నాం, ఇక్కడ మేమున్నాం. కొంతమంది నాయకులు ప్రభుత్వం ఎటు ఉంటే అటు ఊసరవెల్లిలాగా రంగులు మార్చుకుంటూ కొంచెం ఎక్కువ చేస్తున్నారు. ఇంకా 2 సంవత్సరాలే మీరు ఉంటారు, తర్వాత మీకు కాపాడే శక్తి కూడా ఎవరికి లేదు. ఇవాళ మా మహిళలకు 4000 రూపాయలు ఇస్తామన్న వృద్ధులకు, వికలాంగులకు ఇచ్చారా? తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చారా? మా రైతులకు 10,000 కాదు 15,000 ఇస్తామన్నారు, ఇచ్చారా? మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవన్నీ మర్చిపోయి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, కేసులు పెట్టిస్తున్నారు. జాగ్రత్త బిడ్డ అంటున్నాం. నేను ఒకటే హెచ్చరిస్తున్నా మీకు, కాలం చాలా గొప్పది, కాలం నిర్ణయిస్తుంది. ఇవాళ రెచ్చిపోతే రేపు కాపాడేవాడు ఎవడు మీకు ఉండడు అని చెప్పేసి నేను మనం చేస్తాను. మేమున్నప్పుడు ఏమన్నా చేశామా? పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ పనిచేశాం. లీడర్ అనేవాడు గెలిచే వరకే పార్టీలు, గెలిచిన తర్వాత అందరినీ కాపాడవలసిన బాధ్యత ఒక లీడర్ది ఉంటుందని చెప్పేసి నేను మనం చేస్తున్నాను. అంతే తప్ప ఏదో మా ప్రభుత్వం ఉంది, మేముందాం, మా సీఎం గారు చిల్లర పుల్లర మాట్లాడుతున్నాడు, అరే ఫస్ట్ హామీలు.